thamra jalam అమృత సమం అని చెబుతారు. ఎలా ఉపయోగించాలో చూద్దాం. మానవుడు మొదటిసారిగా కనుగొని ఉపయోగించిన లోహం రాగి. ఈ రాగి వాడకం మనకు అనాదిగా తెలుసు. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే ఈ రాగిని తామ్రము అంటారు. రాగి చెంబులో నిల్వ ఉంచిన నీటిని thamra jalam అని పిలుస్తారు. ఆంగ్లంలో క్యూప్రమ్ Copper అని పిలువబడే ఈ తామ్ర పాత్రను ఉపయోగించడం గురించి ఆయుర్వేద గ్రంథాలు గొప్పగా వివరించాయి. వీర్యమునకు వేడిని పుట్టిస్తుంది, పైత్యమును కఫమును పోగొడుతుంది, జఠరాగ్నినిస్తుంది, మనోవికాసాన్ని కలిగిస్తుంది, శరీర స్థౌల్యాన్ని మట్టుపెడుతుంది, పుష్టినిస్తుంది, మూలవ్యాధి, క్షయ, పాండురోగము వీనిని శమింపజేస్తుంది, కండ్లకు మిక్కిలి మేలు చేస్తుంది. ఈ ఔషధ జలం బ్యాక్టీరియాను పెరగనీయకుండా నివారిస్తుందని ఆధునిక పరిశోధనలు తేల్చి చెప్పాయి. రాగి పాత్రను శుభ్రంగా తోమి దానిలో నీళ్లు నింపి 2 తులసి దళాలను అందులో వేయాలి. అట్లా రాత్రి పడుకునేటప్పుడు నిల్వ చేసిన నీటిని మర్నాడు ఉదయం తులసి దళాలు తీసేసి పరగడుపున గ్లాసుడు సేవిస్తూ ఉంటే కొద్ది కాలంలోనే శరీరం అనారోగ్యరహితంగా మారిపోతుంది. thamra jalam మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తొలగించి యాంటీ ఆక్సిడెంట్లను అభివృద్ధిపరచడంలో ఎంతగానో సహకరిస్తుంది. రేడియేషన్ ప్రభావాన్ని అరికట్టడంలో తులసి మొక్క ఎంతో ప్రయోజనకారి. నీటిలోని ఫ్లోరైడ్ మొదలైన వాటిని తొలగించడంలో తులసి ఆకు అద్భుతంగా పనిచేస్తుంది. తామ్రభస్మం ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు. తులసి ఆకులు ఉపయోగించిన thamra jalam అత్యంత శ్రేష్టమైనది. క్రమం తప్పకుండా వాడుతూ ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యవంతంగా తయారవుతారు. చర్మం కాంతివంతమవుతుంది, కళ్ళు తేజోవంతంగా తయారవుతాయి, కంటి చూపు పెరుగుతుంది, వెంట్రుకలు బలంగా పొడవుగా పెరుగుతాయి, obesity తగ్గిపోతుంది. పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని, అందాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. మీ ఆసక్తికి మా ధన్యవాదాలు. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.